మునరా అగ్రో టెక్నాలజీ కంపెనీ తరపున రైతు సోదరులందరికీ స్వాగతం. మనం వచ్చేసి కుమార్ గారి తోటలో, ఇది వచ్చేసి కలికిరి మండలం, అన్నమయ్య జిల్లాలో ఉన్నాము. వీరు వచ్చేసి భూమండల్ అనే ప్రోడక్ట్ మునరా కంపెనీ వాడడం జరిగింది. ఈ వాడిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే,
సార్ మీ పేరు మీ వివరాలు చెప్పండి సార్ కొంచెం.
నా పేరు కుమార్ రెడ్డి. మాది అన్నమయ్య జిల్లా కలికి మండలం గుట్టపాలెం గ్రామం అండి మాది.
సార్ మీరు ఈ భూమండల్ అనే ప్రోడక్ట్ మీకు ఎవరు చెప్పారు సార్? ఇది ఎట్లా మీకు తెలిసింది? మీకు ఎట్లా వాడారు,
మాకు ఫస్ట్లో నేను కలికిలో సిరా అగ్రమా డీలర్ దగ్గర నుంచి మేము
తీసుకున్నారు?
తీసుకున్నాము.
ఓకే అండి.
ఫస్ట్ తెచ్చినప్పుడు ఇది ఫ్లై యాష్గా ఉండింది, సరిగా పనిచేస్తుందా లేదా అని 2-3 సార్లు అడిగితే బాగా పనిచేస్తుంది అన్నాడు. శాంపుల్కు 2 బ్యాగులు తెచ్చాము.
ఓకే అండి.
ఓ పక్క వాడితే రిజల్ట్ బాగా వచ్చిందండి.
ఓకే, మీకేం చెప్పండి.
మళ్ళా బొప్పాయికి పర్ ప్లాంట్ 250 గ్రామ్స్ వాడాము.
ఓకే, ఈ పప్పాయి చెట్టు,
మంచి మంచి ఈల్డింగ్.
ఈ పప్పాయి చెట్టుకు
ఈ బొప్పాయి చెట్టుకు ఎకరాకు వచ్చి 3 బ్యాగ్స్ వాడామండి. ఈ ముదురు చెట్లుగా ఉండే వాటికి ఆ టైంలో 8 మంత్స్ టైంలో పర్ ప్లాంట్ 250 గ్రామ్స్ వాడాము.
ఓకే
అది 1.25 కేజీ ఉండే వస్తుంది అనుకున్న కాయ 3 kgs పైన వచ్చిందండి మనకు.
కాయ. ఓకే, అది మీకు బాగా అనిపించింది.
బాగా అనిపించింది. మనము 30 టన్నులు పడతాయి ఎకరాకు అనుకుంటాను, 60 టన్నులు పడతా వచ్చిందండి.
దిగుబడి అనేది డబల్ అయిపోయింది.
డబుల్ అయిపోయింది.
ఓకే, మీరు ఓన్లీ భూమండల్ వల్లనే మీ దిగుబడి అనేది డబల్ అయిందని మీరు ఖచ్చితంగా చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా వచ్చింది కాబట్టి చెప్పగలుగుతున్నాను.
అంతేలేండి సార్, మీరు వాడినారు, ఆ రిజల్ట్ అనేది చూస్తున్నారు కాబట్టి.
రిజల్ట్ వచ్చింది.
ఇంకోటి అండి, ఇప్పుడు మీరు ఈ ఓన్లీ పప్పాయి పంటకే వాడినారా, ఇంకా వీటి ఏమైనా పంట వాడినారా?
పప్పాయి పంట వాడినాను. జామ తోట ఉన్నదండి 1.25 ఎకరా.
ఓకే.
మళ్ళీ యాపిల్ బేర్ అనేది 1.5 ఎకరా ఉన్నది, దానికి వాడినాను. దానికి కూడా డిసీజ్ లేకన్నా మనకు ఈల్డింగ్ బాగా వచ్చింది, షైనింగ్ బాగా వచ్చింది కాయ. ఎవరు వచ్చినా కూడా టేస్ట్ బాగున్నది. ఈసారిలా మామూలు సంవత్సరం పైన ఈసారి టేస్ట్ బాగా వచ్చింది.
ఓకే,
ఈసారి మంచి ధర కూడా పలికింది. మామూలుగా 30 రూపాయలు పలికేది యాపిల్ బేర్, ఈసారి 40 రూపాయలకి అమ్మినాం.
ఓన్లీ అంటే ఓన్లీ మన భూమండల్ వాడిన తర్వాత ఆ క్వాలిటీ అనేది బాగా వచ్చింది.
క్వాలిటీ అనేది బాగా వచ్చింది.
ఆ క్వాలిటీ టేస్ట్ రెండు బాగవడం వల్ల రేట్ అనేది రైతుకి ఒక 10 రూపాయలు మార్కెట్లో ఎక్కువ ధరగా పలికింది. నెక్స్ట్ ఇంకా ఈ రెండు పంటలైనా ఇంకేమైనా వాడినారా సార్? ఏ పంటకైనా వాడినారా?
ఇప్పుడు టమోటా కూడా వాడాను.
టమాటో కూడా వాడినారా సార్? టమాటాకి ఎట్లా వాడినారు సార్ మీరు?
టమోటాకు మనం సాలింటి వేసామండి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే టమాటా తోట అనుకోండి.
బెడ్ తోలేటప్పుడు మల్చింగ్ వేయకముందు బెడ్కి వేసేసి మళ్ళా మల్చింగ్ షీట్ వేస్తాము, వాటిలో నాటాము. మామూలుగా అది వచ్చి మనము నేను మార్చ్లో నాటాను.
ఎన్ని?
పర్ ఏకరు 1200 నుంచి 800 బాక్సెస్ అవుతాయి అనుకున్నాం, 15 kgs. అట్లాంటిది 2500 నుంచి 3000 బాక్సెస్ వెళ్ళినాయి.
2000 మామూలు అయితే 1200 బాక్సులు అయ్యే చోట మీకు 2500 బాక్సులు, అంటే దాదాపుగా దిగుబడి అనేది డబల్ శాతం అయింది. ఓకే సార్, ఇప్పుడు ఈ భూమండల్ అనే ప్రోడక్ట్ మీరు టమాటా పంటకు ఏ విధంగా వాడినారు సార్? ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు బెడ్ ప్రిపేర్ చేస్తారు కదా, ఈ బెడ్ ప్రిపేర్ చేసిన దాంట్లో ఎంత మోతాదు వాడినారు మీరు ఎకరాకు?
ఎకరాకు వచ్చి 4 మూటలు వాడాము.
4 బ్యాగులు ఈ భూమండల్ అనే ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఓకే అండి. తర్వాత మీరు మామూలుగా బెడ్ వేసేసి దాని తర్వాత మొక్కలు నాటేసినారు.
అవును,
మీకు ఏమైందంటే ఇప్పుడు చీడపీడల దాడి ఏమైనా తక్కువైందా? మామూలుగా రోగాలు కానీ చీడపీడల దాడి ఏమన్నా?
అవి కామన్గా వచ్చేటివే అండి, క్లైమేట్ బట్టి ఎండలు వర్షాలు అట్లా.
ఓకే,
అయినా దాంట్లో పోల్చుకుంటే కొంచెం తగ్గినాయండి.
తగ్గినాయి, దాంతో పోలిస్తే కొంచెం పర్వాలేదు. ఇంకోటి సార్, ఇప్పుడు ప్రతి రైతుకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ భూమండల్ ప్రోడక్ట్కి?
ప్రతి ఒక్కరూ పూత పిండి దశలో ఒకసారి కాయ పక్వానికి రాకముందు ఒక ప్రతి నెలకు ఒకసారి ఎకరాకు చెట్టుకు ఒక 250 గ్రామ్స్ బొప్పాయికి వాడితే కన్నా మంచి ఈల్డింగ్ ఉంటుందండి.
ఓకే.
ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా బాగా వస్తుందని నేను నమ్ముతున్నాను.
ఇది మన టొమాటో పంటల గురించి చెప్పాలనుకుంటే మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు?
టమోటాకి ఏమంటే పర్ ఎకరాకి మనకేమంటే ఇప్పుడు ఎరువు కన్నా కూడా ఏం చెప్తున్నాం మా డీలర్ అంటే, ఎరువు ఒక లోడ్ కొనాలంటే మనకు 4000 రూపాయలు మొత్తం చిల్లాడు 4000 నుంచి 5000 పడుతుంది కదా.
అవునవును
అట్లాంటప్పుడు మనం ఎకరాకి ఒక 5 మూటల నుంచి 6 మూటలు ఇది వేసుకుంటే మనకు చాలా తగ్గుతుంది. ఒక లోడు కాంప్లెక్స్ అంత కూడా పట్టదు కదా.
అవును.
ఇది వేసుకుంటే కన్నా మనకు సరిపోతుంది అనే దీంట్లో మా డీలర్ గారు చెప్తున్నారు. ఈసారి అది ప్రయోగం చేస్తామండి. ఈసారి
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు సోదరులందరూ అన్న చెప్పినట్టు ఫస్ట్ మీకు పశువుల ఎరువు అనేది ఖచ్చితంగా వాడతారు. ఇప్పుడు ఈ సమయంలో మనకు పశువుల ఎరువు అనేది దొరకడం లేదు.
దొరకడం.
రెండోది ఏంటంటే ఒకవేళ దొరికినా కూడా కుల్లడం లేదు. అది ఎట్టుందంటే ఓన్లీ పశువుల ఎరువు మాదిరే ఉంది. ఈ భూమండల్ అనే ప్రోడక్ట్ ఏంటంటే 100% ప్యూర్ ఆర్గానిక్ కార్బన్ కలిగిన ఎరువు ఇది. రెండోది ఏంటంటే ఇది మొత్తం 100% కుళ్ళిపోయి ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా పదార్థం కుళ్ళితేనే మనకు ఎరువుగా మారుతుంది. ఇది వచ్చేసి మనకు కుళ్ళింది కాబట్టి ఎరువుగా మారుతుంది. ఒకవేళ మీరు గాన కుళ్ళిన పదార్థం గాన వాడకపోతే మీకు ఏమవుతుంది అంటే ఈ పశువుల ఎరువు తీసుకొని పోయి అట్లే వేస్తే మొక్క దగ్గర ఫస్ట్ మనకు చీడపీడల దాడి, దాంట్లో చాలా రకాల గుడ్లు ఉంటాయి, అదేవిధంగా కలుపు విత్తనాలు ఉంటాయి, అదేవిధంగా మనకు చీడపీడలు కూడా దాంట్లో ఉండే ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ ఉండడం వల్ల ఎరువు అనేది మనకు ఎరువుగా దానికి మేలు చేసేది పోయి కీడు చేయడం ఎక్కువ జరుగుతుంది. ఈ భూమండల ప్రోడక్ట్లో మనకు కలుపు ఇత్తనాలు కానీ, ఏదైనా చీడపీడల గుడ్లు కానీ, లేదంటే మనకు వేరే ఏదైనా హానికారక పదార్థాలు కానీ ఏమి ఉండవు అనమాట. ఇది 100% ఎరువు. రెండోది వచ్చేసి మనకు ఈ వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చేసి మనకు రోజు రోజు ఎండ పెరిగిపోతుంది. ఎండ ఎప్పుడైతే పెరిగిపోతుందో మనకు తేమ శాతం అనేది తగ్గిపోతుంది. ఈ ఆర్గానిక్ కార్బన్ సేంద్రియ ఎరువు వాడడం వలన మనకు నీటి శాతం అనేది ఎక్కువ శాతం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కర్బనం ఉండడం వలన మొక్కకు మేలు చేసే సూక్ష్మ జీవుల సంఖ్య అంటే మనకు సూడోమోనాస్ కానీ, ట్రైకోడర్మా కానీ, అజటోబ్యాక్టరు, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్, ఫాస్ఫరస్ మొబిలైజింగ్, ఈ రకరకాల సూక్ష్మజీవుల సంఖ్య, మొక్కకు మేలు చేసే సూక్ష్మజీవుల సంఖ్య కూడా చాలా అధికంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి రైతు ప్రతి టమాటా పంటకు ప్రతి రైతు వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ఎకరాకు వచ్చేసి మనము బెడ్ ప్రిపేర్ చేసే సమయంలో ఒక 5 బ్యాగులు భూమండలు గాన వాడితే 6 నెలల పంట మీకు దిగుబడితో పాటు నాణ్యత, క్వాలిటీ, సైజు ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతి రైతు వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.